మల్లిక అలాగే బుజ్జి వాళ్ళిద్దరూ కూడా అలా రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో గౌతమ్ వాళ్ళిద్దరిని చూసేస్తాడు. ఇక వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మల్లిక గౌతమ్ మల్లిక అలాగే బుజ్జి వాళ్ళిద్దరూ కూడా గౌతమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గౌతమ్కి మనం ఇప్పుడు అడ్డంగా దొరికిపోయామే అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక గౌతమ్ అయితే మల్లిక అంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూసి బుజ్జి అయితే పద మనం గౌతమ్కి దొరకకూడదు, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పద చెల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే ఆ మాట అనేసరికి మల్లిక ఇలా అంటూ ఉంటుంది, రాని అన్నయ్య గౌతమ్ మన దగ్గరికి రాని, వస్తే చడామాడా తిట్టేస్తాను అని చెప్పి మల్లిక అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే లేదు చెల్లి, మన అమ్మ మన దగ్గర లేనంత వరకు మనం గౌతమ్కి ఎదురు పడకూడదు, పద పరిగెట్టి పారిపోదాం అంటూ బుజ్జి మల్లికని తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే వాళ్ళని ఫాలో అవుతూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అమ్మ మల్లిక ఆగమ్మ ఆగు, అమ్మ మల్లిక అంటూ పరిగెడుతూ ఉంటాడు. అయినా సరే వాళ్ళిద్దరూ గౌతమ్కి కనిపించకుండా తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి గౌతమ్ అయితే వాళ్ళ వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా బుజ్జి మల్లిక పరిగెడుతూ పరిగెడుతూ ఒక హాస్పిటల్లోనికి అయితే వెళ్ళిపోతారు. ఇక ఆ హాస్పిటల్ లోపలికి వెళ్ళేసరికి అక్కడ అంతా కూడా ఎవరు చూడని ప్రదేశంలో దాగోవాలని వాళ్ళైతే అనుకుంటారు. ఇక ఆ హాస్పిటల్లో రమ్యని అయితే బెడ్ మీద వేసి బయటే వదిలేస్తారు. అది గమనించక అక్కడ ఉన్న బుజ్జి అలాగే మల్లిక వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ అమ్మ బెడ్ దగ్గరికే వెళ్తారు. ఇక అక్కడ ఉన్నది రమ్య అని తెలియక వాళ్ళైతే అక్కడే దాక్కోవాలని అనుకుంటారు. ఇంతలో గౌతమ్ అయితే బయట ఎంత నెతికినా కనిపించకపోయేసరికి హాస్పిటల్లోకి ఏమైనా వెళ్ళారా అంటూ హాస్పిటల్లోకి గౌతమ్ కూడా వెళ్తాడు. ఇక గౌతమ్ కూడా లోపలికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారా అని చెప్పి నెతుకుతూ ఉంటాడు. ఇక రమ్య దగ్గర అయితే బుజ్జి మల్లిక వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్న బెడ్షీట్ లాక్కొని ముసుగు వేసుకొని దాక్కుంటారు. ఇక రమ్య అక్కడే అలా స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జి అలాగే మల్లిక వాళ్ళిద్దరూ కూడా గౌతమ్కి కనిపించకుండా తప్పించుకొని పారిపోయి వచ్చి దాక్కుంటారు. ఇక వాళ్ళైతే ఎలాగైనా సరే మనం తనకి కనిపించకూడదు అంటూ రమ్య మీద ఉన్న బెడ్షీట్ తీసుకుని వాళ్ళు కప్పేసుకుంటారు. ఇక అక్కడే ఉన్న గౌతమ్ అయితే ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళిద్దరూ అంటూ తనైతే కంగారు పడుతూ ఉంటాడు. అలా గౌతమ్ అయితే వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న బుజ్జి మల్లిక అక్కడే దాక్కుంటారు. Please subscribe our channel.